అందరికీ నమస్కారం. ఈరోజు మనం తమిళనాడులో కుంభకోణం అనే క్షేత్రం ఎలా వచ్చిందో తెలుసుకుందాం. సమస్త బ్రహ్మాండములు లయమైపోయిన తర్వాత ఒక కుంభం అంటే ఒక కుండలో ఏం చేస్తాడంటే మళ్ళీ పునఃసృష్టి జరిగేటప్పుడు ఓషధులు ఈ భూమి మీద పడాలని ఆ కుండలో అమృతం పోసి ఓషధులు పెట్టి ఆ కుండ వదిలేస్తాడు. అది ప్రళయ జలాల మీద తేలుతూ వెళ్ళిపోతుంటుంది. మళ్ళీ ఆయన పునఃసృష్టి చేయాలి అని అనుకున్నప్పుడు ఎక్కడ సృష్టి మొదలు పెట్టాలని అనుకుంటాడో అక్కడ బాణం పెట్టి ఆ కుండని కొడతాడు. ఆ కుండ బద్దలై అందులో నుంచి అమృతం, ఓషధులు భూమి మీద పడతాయి. అదే బలిచక్రవర్తి వృత్తాంతం భాగవతంలో చెప్పినది. ఆ ఓషధులు భూమిలోకి ఇంకి పంట మొదలవుతుంది. ఇక అక్కడి నుంచి పండుతూనే ఉంటుంది. అదే వేదంలో చెప్పిన ఓషధి తత్వం. ఈ సృష్టి ప్రారంభమైన ప్రదేశమే తమిళనాడులో ఉన్న కుంభకోణం అనే ప్రాంతం.